Hello guys, welcome to Strong Thinks YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో దర్శకధీరుడు రాజమౌళి గురించి తెలుసుకుందాం. ఎస్ఎస్ రాజమౌళి ఇది ఒక పేరు కాదు, ఒక బ్రాండ్. ఈ బ్రాండ్ని నమ్ముకొని కొన్ని వేల కోట్ల బిజినెస్ అనేది అతి సులువుగా జరుగుతుంది. మరి ఇంతటి క్రేజ్ ఉన్న ఆ పేరుకి మరియు అలాగే ఆ డైరెక్టర్కి పెద్ద ప్రమాదం ఉన్నదని సోషల్ మీడియాలో న్యూస్ తెగ ట్రెండ్ అవుతుంది. అదేంటిదంటే రాజమౌళి పనికి అయిపోయిందని, ఇక అతను హిట్ సినిమాలు తీయడం అంత ఈజీ ఏం కాదని ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే డైరెక్టర్ రాజమౌళి అతని ప్రతి సినిమాలోనూ కూడా గ్రాఫిక్స్ అనేటివి చాలా వాడుతుంటాడు. 2009లో వచ్చిన మగధీర మూవీ నుంచి మొదలు పెడితే ఈగ, బాహుబలి 1, బాహుబలి 2, RRR ఇలా అన్ని మూవీస్లోనూ కూడా గ్రాఫిక్స్ అనేది విచ్చలవిడిగా వాడడం జరిగింది. అతను వాడిన గ్రాఫిక్స్ గురించి మనం తెలుసుకున్నట్లయితే మనకు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, అతను వాడిన గ్రాఫిక్స్లలో ఒక గ్రాఫిక్స్ని నేను మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటిదంటే, మీరందరూ బాహుబలి 1 మూవీ చూడడం జరిగింది. ఆ మూవీలో ప్రభాస్ స్టార్టింగ్లో శివలింగాన్ని ఎత్తుకొని రావడం జరుగుతుంది. అది యాక్చువల్గా శివలింగం కాదు, అది ఒక జెండు బాము అని ఇటీవల ఇంటర్వ్యూలలో ప్రభాస్ అనేది వెల్లడించడం జరిగింది. సో ఇది ఎంతటి బాధాకరమైన విషయం చెప్పండి. నేనైతే ఈ విషయం తెలిసాక దాదాపు ఒక గంట సేపు రూములో బాధపడ్డాను. సో ఇలాంటి దారుణాలు డైరెక్టర్ రాజమౌళి చాలానే చేస్తున్నాడు. సరే, చేస్తే చేయని అంటారా, అది అతని ఇష్టం. కాకపోతే ఇంకా కూడా అదే మెథడ్స్ వాడితే మాత్రం ఈసారి SSMB29 అనేది హిట్ కావడం చాలా కష్టం. ఎందుకంటే ఇప్పుడు ఆ గ్రాఫిక్స్, VFX ఈ పనులన్నీ కూడా విలేజ్లలో ఉన్న చిన్న పిల్లగాడు కూడా ఈ గ్రాఫిక్స్ అనేటివి చేయడం జరుగుతుంది. ఇంకా చాలా వండర్ఫుల్గా. ఎప్పుడో బాహుబలి 1 మూవీ 2015లో రావడం జరిగింది. అప్పటికి మనకు ఈ VFX and graphics పెద్దగా తెలియదు. సో అందుకే అప్పుడు రాజమౌళి ఆ గ్రాఫిక్స్ని వాడుకొని సరైన హిట్ కొట్టడం జరిగింది. ఇంకా కూడా అదే పద్ధతి, అదే మెథడ్ ఫాలో అవుతానంటే మాత్రం ఈసారి మహేష్ బాబు నటిస్తున్న SSMB29 మూవీకి చాలా ప్రమాదం. ఎందుకంటే మహేష్ బాబు ఇప్పటికీ చాలా పాన్ ఇండియా మూవీలో నటించడానికి చాలా అవకాశాలు వచ్చినప్పటికీ కూడా డైరెక్టర్ రాజమౌళితోనే ఎంట్రీ ఇస్తే పాన్ వరల్డ్ లెవెల్లో మంచి గుర్తింపు వస్తుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాడు. సో మహేష్ బాబుకి హిట్ మూవీ రావాలన్నా, అలాగే డైరెక్టర్ రాజమౌళి హిట్ మూవీ కొట్టాలన్నా గ్రాఫిక్స్ కంటే ఎమోషన్స్ ఎక్కువ క్యారీ చేస్తే సినిమా హిట్ అవడానికి 100% అనేది అవకాశం ఉంది. ఇంకా రాజమౌళి తీసిన ఈగ మూవీలో ఆ ఈగ క్యారెక్టర్ని అబ్జర్వ్ చేసినట్లయితే అసలు అయింది అది ఈగనే కాదు. వీడియో చూస్తున్న మీరు ఈగకు బదులు ఏం వాడాడో తెలిస్తే మీరు కామెంట్ చేయగలరని నేను కోరుకుంటున్నాను. గాయస్, నేను ఈ వీడియోలో డైరెక్టర్ రాజమౌళిని బ్యాడ్గా పోర్ట్రేట్ చేద్దామని మాత్రం అస్సలు చెప్పలేదు, ఇది గమనించగలరు. అతను మరిన్ని బ్లాక్ బాస్టర్ మూవీస్ తీయాలని, అలాగే తెలుగు సినిమా స్థాయిని ఇంటర్నేషనల్ లెవెల్ అలాగే హాలీవుడ్ స్థాయిలోకి తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. గాయస్, ఇది నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.